కౌంటింగ్ ప్రక్రియలో పోలీస్, జిల్లా ఎన్నికల యంత్రాంగం ఆధ్వర్యంలో సంయుక్త కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసినట్లు కలెక్టర్ జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత తెలియజేశారు. గురువారం స్థానిక కలెక్టర్ ఛాంబర్ నుంచి కౌంటింగ్ ప్రక్రియ ఏర్పాట్ల గురించి ఎస్పీ, రిటర్నింగ్ అధికారులు, ఇతర అధికారులతో కలెక్టర్ జూమ్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ జూన్ నాలుగో తేదీ కౌంటింగ్ ప్రక్రియ అనంతరం ఫలితాలు వెల్లడి చేసే క్రమంలో జిల్లా ఎన్నికల యంత్రాంగం, పోలీసు యంత్రాంగం సంయుక్త కార్యాచరణ సిద్ధం చేసినట్లు తెలిపారు. భద్రతా తదితర ముందస్తు చర్యలపై అభ్యర్థులకు, కౌంటింగ్ ఏజెంట్లతో శుక్రవారం సమావేశం నిర్వహించి అవగాహన కల్పించాలని ఆదేశించారు. మూడంచెల భద్రత, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఏడు సోలార్ సీసీ కెమెరాల ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. పోటీలో నిలిచిన అభ్యర్థుల ఇళ్ల వద్ద, రాజకీయ పార్టీల ఆఫీస్ దగ్గర సీసీ కెమెరాలు, నిఘా వ్యవస్థ ఏర్పాటు చేసి వ్యక్తుల, సమూహాల కదలికలపై దృష్టి పెట్టాలని సూచించారు. ప్రతి మూడుసార్లు భౌతికంగా హాజరై భద్రతా ఏర్పాట్లు, పర్యవేక్షణ బాధ్యతలను నిర్వహించాల్సి ఉంటుందన్నారు.
జ్యూరిస్డిక్షన్లో ఉన్నవన్నీ కూడా ఒకసారి మీ దగ్గర లిస్ట్ ఉంటుంది కాబట్టి you make sure that this is implemented at the field level also. రెండోది వచ్చేసి మనకి రిజల్ట్ అనేది ఆ, దీనికి సంబంధించి పొలిటికల్ పార్టీ మీటింగ్ పెట్టాలి అనేది ఇందాక ఎస్పీ గారు చెప్పినట్లు రేపు అందరు కూడా R Os and D S Ps, you have a combined meeting with the contesting candidates and you call their election agents also. ఏమవుతుందంటే కొంతమంది contesting candidates they will not be able to tell, message pass on చేయలేకపోతారు. ఎలక్షన్ ఏజెంట్స్ అందరు కూడా లోకల్ వాళ్ళు, వాళ్ళకి కింద వాళ్ళతో బాగా టచ్ ఉంటుంది కాబట్టి ఎలక్షన్ ఏజెంట్స్ని కూడా కంపల్సరీగా రేపు పిలవండి. ఆర్ఓస్, డిఎస్పీస్ రేపు జాయింట్ మీటింగ్ పెట్టి మనం ఏమేం చర్యలు తీసుకుంటున్నాము లా అండ్ ఆర్డర్కి సంబంధించి, what is the counting procedure, counting centers దగ్గర ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నాము, అట్ the same time బయట విలేజెస్లో కానీ జిల్లా మొత్తం కూడా ఏం చర్యలు తీసుకుంటున్నాము అనేది చెప్పాలి.